కారుణ్య ఫౌండేషన్ మరియు రోటరీ క్లబ్ సంయుక్తంగా భారతరత్న మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ జయంతి సందర్భంగా జాతీయ విద్యా దినోత్సవాన్ని నిర్వహించారు స్థానిక ఎన్జిఓ హోంలో. ఈ కార్యక్రమం రోటరీ ప్రెసిడెంట్ శ్రీహరి శివకాంత్, కారుణ్య ఫౌండేషన్ కార్యదర్శి ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రోటరీ జిల్లా అధ్యక్షులు, కారుణ్య ఫౌండేషన్ వ్యవస్థాపకులు జేసీ రాజు, బొబ్బిలి ఉప ఖజానా అధికారి పివి పద్మనాభం పాల్గొని అబ్దుల్ కలాం చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం హుదా ముస్లిం వెల్ఫేర్ సంఘం సభ్యులకు సత్కరించి జ్ఞాపికలను అందించారు.
ఈరోజు ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు భారతరత్న మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి యొక్క జయంతిని పురస్కరించుకుని భారతదేశంలో జాతీయ విద్యా విధానాన్ని, దాని దినోత్సవాన్ని, అలాగే మైనారిటీ సంక్షేమ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. దానిని దృష్టిలో పెట్టుకుని ఈ రోజున బొబ్బిలి పట్టణంలో బొబ్బిలి రోటరీ సంస్థ మరియు కారుణ్య సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో మన బొబ్బిలి పట్టణంలో వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాల కోసం, వాళ్ళ భాష అభివృద్ధి కోసం, ముస్లిం యొక్క కమ్యూనిటీ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి హుదా ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్లో గత 20 సంవత్సరాలుగా పనిచేస్తూ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ఆ కమిటీ సభ్యులను సత్కరించాలి అని అనుకున్నాం ఈ రోజున. దానిలో భాగంగానే ఈరోజు మైనారిటీ సంక్షేమ దినోత్సవం సందర్భంగా 7 సభ్యులను ఈరోజు మేము సత్కరించాము. అలాగే మైనారిటీలుగా ఉంటూ పాఠశాలల్లో ఉత్తమ ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నటువంటి వారిని కూడా ఒక ముగ్గురు ఉపాధ్యాయుల్ని ఈరోజు మేము సత్కరించుకుని ఈ మైనారిటీ
ఈరోజు జాతీయ మైనార్టీ సంక్షేమ సంఘం సంక్షేమ దినోత్సవం మరియు విద్యా దినోత్సవం కావున మేము మైనార్టీ సభ్యులైన హుదా ముస్లిమ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు 7 సభ్యులను, వాళ్ళలో ఆ మైనార్టీ సభ్యులకు సంబంధించిన ముగ్గురు ఉత్తమ ఉపాధ్యాయుల్ని సత్కరించడం జరిగింది. దీనికి కారుణ్య ఫౌండేషన్ మరియు రోటరీ క్లబ్ ఆఫ్ బొబ్బిలి టైగర్స్ వారు ఇద్దరం సంయుక్తంగా నిర్వహించడం జరిగింది.
జాతీయ విద్యా దినోత్సవం మరియు మైనార్టీ సంక్షేమ సేవా సంస్థను మనం గుర్తు చేసుకుంటూ మైనార్టీ సంక్షేమం కోసం కృషి చేసినటువంటి భారతదేశం మొట్టమొదట విద్యాశాఖ మంత్రిగా పనిచేసి ఈనాటి ఈ విద్యా ఫలాలను అందించడానికి అతి ప్రాముఖ్యులైనటువంటి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు కారుణ్య ఫౌండేషన్ మరియు రోటరీ క్లబ్ సంయుక్తంగా ఈ సంక్షేమ దినోత్సవాన్ని నిర్వహించుకోవడం జరిగింది.
దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. అందరము కలిసి నేషనల్ ఇంటిగ్రిటీని పరిరక్షించడానికి, జాతీయ సమైక్యతా భావాన్ని పెంపొందింప చేయడానికి ఇటువంటి సమావేశాలు ఎంతగానో దోహదపడతాయని తెలియజేస్తూ ఈ మంచి కార్యక్రమం మన బొబ్బిలి పట్టణంలో నిర్వహించడం అనేది
ఈరోజు మరి భారతరత్న డాక్టర్ అబుల్ కలాం
నేను ఫోన్ చేస్తే వస్తాను. ఏమంటే
ఆజాద్ గారి పుట్టినరోజు నాడు మైనారిటీ సంక్షేమ దినంగా మరి ఎడ్యుకేషన్ డేగా ఈరోజు జరుపుకుంటాం.
ఇస్తాను.
మరి ఇలాంటి ఒక మంచి రోజున కారుణ్య ఫౌండేషన్స్ అధినేత అయినటువంటి జేసీ రాజు గారు మరి వాళ్ళ వాళ్ళ కమిటీ వరకు మళ్ళీ రోటరీ క్లబ్ వాళ్ళు కలిసి సంయుక్తంగా కలిసి ఈరోజు మరి అబుల్ కలాం ఆజాద్ గారిని
స్మరించుకోవడం.
జయంతి స్మరించుకుంటూ, ఆయన స్మరించుకుంటూ, ఆయన దేశానికి చేసిన సేవలను స్మరించుకుంటూ అదే మార్గదర్శనంలో మనం కూడా నడాలి అని చెప్పి భారతదేశానికి ఇది మరీ ముఖ్యమని ఈ సందర్భంలోని తెలియజేస్తూ మరి ఈ విధంగా హుదా ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ మాలాంటి ఒక కార్యక్రమాన్ని పిలిచి మాకు సన్మానించడం నిజంగా ముస్లిం పౌరులుగా హుదా అసోసియేషన్ మెంబర్స్గా మేము గర్వపడుతున్నాం. మరి ఏదైతే అబుల్ కలాం ఆజాద్ గారు మనకి ఇచ్చారో దాన్ని ముందు ముందు తరాలకి సాధించి పెట్టాలని కోరుకుంటున్నాం.
కాలంగా దేశానికి సేవలు అందించినటువంటి భారతరత్న మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జన్మదినం సందర్భంగా ఏర్పాటు చేసిన జాతీయ విద్యా దినోత్సవం, మైనారిటీ సంక్షేమ దినోత్సవానికి రోటరీ క్లబ్ మరియు కారుణ్య ఫౌండేషన్ వారు మాకు ఈ కార్యక్రమంలో భాగస్వామి.